ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మెదడును తినేస్తున్న ఓ అమీబా ఇప్పుడు అందరిలోనూ టెర్రర్ పుట్టిస్తోంది. ఇప్పటికే కేరళ రాష్ట్రంలోని ఆ వ్యాధి బారిన పడి ముగ్గురు ప్రాణాలు విడిచారు. ముఖ్యంగా కలుషిత నీటితో స్నానం చేస్తే అమీబా ఇన్ఫెక్షన్ ముక్కు నుంచి బాడీలోకి అయితే ప్రవేశిస్తుందని చెప్తున్నారు. అనంతరం అది మెల్లమెల్లగా మెదడుపై దాడి చేస్తుందని వైద్యులు వెల్లడించారు. అమీబా వైరస్ అంటువ్యాధి కాదని తేల్చి చెప్పారు. ముఖ్యంగా ఈ వ్యాధి ప్రభావం చిన్నపిల్లలపై తీవ్రంగా ప్రభావం చూపుతోందని డాక్టర్లు తెలిపారు. అయితే కేరళ రాష్ట్రంలోని వైద్య శాఖ అమీబా ఇన్ఫెక్షన్ బారి నుంచి కాపాడుకునేందుకు మార్గదర్శకాలను సైతం అయితే విడుదల చేసింది. అయితే అమీబా ముక్కు ద్వారా మెదడుకు చేరిన వెంటనే మెదడు కణజాలాన్ని నాశనం చేసే ప్రైమరీ అమీబిక్ మెనింగో ఎన్సిఫాలిటిస్ అనే వ్యాధి మెదడు ఇన్ఫెక్షన్ కారణమవుతుంది. అమీబా బ్రెయిన్లోకి వెళ్ళాక వ్యాధి లక్షణాలు సాధారణంగా ఐదు రోజుల తర్వాత అయితే ప్రారంభమవుతాయి. కానీ అవి బయటపడడానికి ఒకటి నుంచి పన్నెండు రోజుల వరకు కూడా సమయం అయితే పడుతుందని చెప్తున్నారు. వ్యాధి సోకిన వారిలో తలనొప్పి, జ్వరం, వికారం లేదా వాంతులు అవుతాయి. రెండో దశలో మెడ బిగుసుకుపోవడం, గందరగోళం, వ్యక్తులు పరిసరాలపై శ్రద్ధ లేకపోవడం, మూర్ఛలు రావడం లేదా భ్రాంతులు కలిగి చివరకు కోమా వరకు దారితీస్తాయి. పద్దెనిమిది రోజుల్లో మరణం కూడా సంభవించవచ్చని వైద్యులైతే తెలిపారు. సో కలుషిత నీటితో స్నానం చేసేవారు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే చెరువులు లేదా చిన్న చిన్న కొలనులు, నిలవ ఉన్న నీరు ఉన్న కొలనుల్లో స్నానాలు చేసేవాళ్ళు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.